అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలోనండి హెల్దీ అయిన స్నాక్స్ చూపించబోతున్నాను. అదేంటనుకుంటున్నారా? ఇవి పసుపు పొట్లాలండి. ఈ పసుపు పొట్లాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అంతేకాదండి, చాలా మంచి స్నాక్స్ అండి. దీనికి కావాల్సినవి పసుపు ఆకులండి. మనకి పసుపు ఆకులు మనకి తోటల్లో ఉంటాయి, లేదా మన ఇంట్లో చిన్న పసుపు కొమ్మ వచ్చిందంటే కుండీల్లో పెరిగిపోతుందండి పసుపు చెట్టు. దాని ఆకులు అయితే తీసుకున్నాను నేను, పసుపు ఆకులు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పసుపు పొట్లాలు చేయడానికి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. దీనికి ముందుగా ఆకులు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇవి తయారు చేయడానికి నేను రవ్వ కాదండి, నూక కాదు, మెత్తగా ఉండాలి పిండి. నేనైతే దీనికి బియ్యం కూడా మామూలు బియ్యం వాడలేదండి, ఇవి బ్రౌన్ రైస్ని వాడాను. అది మెత్తగా పిండిలా ఉండాలన్నమాట, మెత్తగా ఉండాలండి. అలాగే మురుంగా కాదు, సమానంగా ఉండేలా తీసుకోవాలి. దీంట్లో మనం బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు, లేకపోతే రాగి పిండి తీసుకోవచ్చు, లేదా జొన్న పిండి తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చండి, మీ ఇష్టం బట్టి తీసుకోవచ్చు. నేనైతే దీనికి నేను ఒక బౌల్ తీసుకుని బ్రౌన్ రైస్ని శుభ్రంగా కడిగేసి మెత్తగా ఆడిచ్చేసానండి. అది తీసుకున్నాను, ఒక కప్పు తీసుకున్నాను. ఈ కప్పుకి నేను వేడివేడి నీళ్ళు, బాగా కాగిన నీళ్ళు, వేడి నీళ్ళు వేసి ఆ పిండిని ఉక్కపెడుతున్నాను. ఎందుకంటే మనకి రవ్వ అయితే గమ్మున ఉడకదండి, పిండి అయితే కొంచెం మగ్గిపోతుంది. ఇలా మగ్గబెట్టాలి. నీళ్ళు పోసండి, దానికి సరిపడ్డ వాటర్ పోసి ఉక్కబెట్టాలి. లేదు మీరు డైరెక్ట్గా పొయ్యి మీద ఉక్కబెట్టేసుకున్నా పర్లేదు, ఇలాగైనా పర్లేదు. ఎందుకంటే పిండి అయితే మనకి ఉక్కుపోద్దండి. పిండి కింద చేసుకున్నామంటే మనకు ఉక్కుపోద్ది. నేను పిండిగా చేశాను కాబట్టి కొంచెం ఉక్కుపోయిందండి. ఇలా ఇందులో చిటికెడ ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసి మనకు మగ్గేదాకా ఉంచాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. మరొక బౌల్ తీసుకునండి. ఈ బౌల్లో నేను మనం దీనికి లోపల పెట్టడానికి స్టఫింగ్ కోసం అండి నేను కొబ్బరి తురుము తీసుకున్నాను. పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు తీసుకున్నాను. శుభ్రంగా కోరేసుకున్నానండి. దీంట్లోకి నేను ఆర్గానిక్ బెల్లం అంటే తాటి బెల్లాన్ని వేస్తున్నానండి. తాటి బెల్లం చాలా హెల్దీ అండి, చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే కోకోనట్ కొబ్బరి కూడా చాలా మంచిదండి. ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని మనం పొయ్యి మీద ఉడకపెట్టమండి. మామూలుగా ఇలా బెల్లాన్ని, కొబ్బరి తురుముని, ఇలాచి పౌడర్ వేసాను కదా, బాగా స్పూన్ తీసుకుని కలిపేసుకోవాలండి. మనకి అది కలుపుతున్నప్పుడు ఆ పాకం అనేది వచ్చేస్తుంది. మనం ప్రత్యేకించి దాన్ని పొయ్యి మీద పెట్టి పాకం కరిగేంత వరకు ఉండక్కర్లేదు. ఎందుకంటే తాటి బెల్లం చాలా మంచిది. ఇందులో ఎలా వేయగానే కొంచెం మనకి ఆ చమాయింపు అన్నది వచ్చేస్తుంది. చాలా హెల్దీ అండి బెల్లం. ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా తిన్నా ఏమి అవ్వదు. తాటి బెల్లంలో చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది తాటి బెల్లం. ఈ తాటి బెల్లాన్ని టీ కింద తీసుకోవచ్చు, అలాగే పిల్లలకి పెట్టినా కూడా చాలా బాగుంటుందండి. ప్రతిరోజు ఒక చిన్న తాటి బెల్లం ముక్క తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇది బాగా కలిసిపోయింది కదండి. దీన్ని బాగా కలిపేసుకుని దగ్గరికి అయ్యేంత వరకు, అంటే బెల్లం ఈ కొబ్బరి తురుము బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని తీసుకుని బాగా కలిసిపోయింది కదా, పక్కన పెడుతున్నాను. ఇంకోండి, మనకి చూడడానికి ఇది కొబ్బరి నూజు మనం గ్యాస్ మీద స్టవ్ మీద పెట్టి వేడి చేసినట్టుగా అయిపోయింది కదండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం పిండి కూడా ఉక్కిపోయిందో లేదో చూస్తున్నాను. ఇంకో పిండి కూడా ఉక్కిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనం పొట్లాలు చేసుకుందాం. ఇది కూడా చేసేసుకున్నాం కదా ఈ స్టఫింగ్ కోసము. ఇప్పుడు నేను పొట్లాల కోసం నేను శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకుని ఆకును తీసుకున్నాను. ఇది దానిపైన మనం చేతితో నొక్కినా పర్వాలేదండి, మనకి స్పూన్తో రావట్లేదంటే, ఇలా గరిటతో రావట్లేదంటే చేతితో గట్టిగా నొక్కాలి. అంటే మనం జిల్లేడికాయలు చేసుకుంటాం చూడండి, అలాగే ఈ మయాన్ని స్టఫింగ్ పెట్టి దీన్ని దీంట్లో మయాన్ని పెట్టి దీన్ని ఫోల్డ్ చేయాలి. దీంట్లో బెనిఫిట్స్ ఏంటంటే ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి. పసుపాకు అన్నది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది అందరూ తినచ్చు. ఇది సర్వరోగ నివారణి. ఇలాంటి స్నాక్స్ తీసుకు తినటం వల్ల, కాకపోతే ఏంటంటే పసుపు వాసన అన్నది మనకి స్మెల్ అన్నది వస్తుంది, కాకపోతే చాలా హెల్దీ అండి. మనకి ఈవినింగ్ టైంలో మనం బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇలా చేసుకు తిన్నా, లేదా పిల్లలకి కూడా ఇలా చేసి పెట్టినా చాలా మంచిది. కానీ పిల్లలు కొంచెం అంటారు ఆకు పసుపు వాసన వస్తుంది అంటారు, తినరు అంటారండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించండి, ఆవిరి మీద ఉడకపెడుతున్నాను. స్టీమర్ పెట్టండి. దాని మీద ఇవి మనం పొట్లాల కింద చేసిన ఈ పసుపు పొట్లాలని వరుసగా పెట్టి దీనిపైన మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఒక 5 నిమిషాల పాటు, ఒక 5 నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుంది. 5 to 10 minutes ఉడికితే సరిపోతుంది. ఇవి అయితే మనకి రెడీ అయిపోతున్నాయండి, ఉడికిపోయినాయి. ఇప్పుడు తీసేద్దాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి ఎలా ఉన్నాయి అనేది చూపిస్తాను నేను. మనకి చల్లారినియండి, ఒక ప్లేట్లో తీసేస్తున్నాను నేను. ఇవి చూడండి, మనకి పసుపు ఆకు కదండి, కలర్ ఎల్లోగా ఉన్నాయి కదండి. చూసారు కదండి పసుపు పొట్లాలని చల్లారిపోయినాయి, సర్వింగ్ ప్లేట్లో తీసేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పసుపు పొట్లాలు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. సర్వరోగ నివారణి అండి పసుపు పొట్లాలు.